Audio Jungle.
Welcome to T J nine news. Kakinada జిల్లా పవన్ కళ్యాణ్ ప్రాతినిధ్యం వహిస్తున్న పిఠాపురం నియోజకవర్గం కొత్తపల్లి మండలం వాకతిప్ప గ్రామ శివారు ఎండపల్లి జంక్షన్ నుండి మొదలుకొని నూతన తారు రోడ్డు వేయడం మొదలుపెట్టారు. రోడ్డు వేసేటప్పుడు రోడ్డు క్లీనింగ్ లేకపోయినా దాని మీదనే మరో రోడ్డు వేస్తున్నారు. అలా వేయడం వల్ల సుమారు నెల రోజుల్లోనే నూతనంగా వేసిన రోడ్డు పాడైపోతుందని అక్కడ పలువురు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇదేమిటి ఇలా వేస్తున్నారు అని కాంట్రాక్టర్ని ఎండపల్లి గ్రామ ప్రజలు అడగగా, మేము అలాగే వేస్తాం, మమ్మల్ని అడిగేవారు లేరు, ఎవరితో చెప్పుకుంటారో చెప్పుకోండి అని కాంట్రాక్టర్ సమాధానం చెబుతున్నారు అని స్థానికులు అంటున్నారు. రోడ్డు ఉల్లిపాయ పొరల్లా వేస్తున్నారు. కోట్ల రూపాయలతో వేస్తున్న రోడ్డుకి నాణ్యత లేదు అని అక్కడ ప్రజలు వాపోతున్నారు. కాంట్రాక్టర్ తినేస్తున్నాడా లేదా మధ్యలో వేరే వ్యక్తి ఎవరైనా సొమ్ము చేసుకుంటున్నారా అనే ఆలోచన స్థానికుల్లో మొదలైంది. ఎంత నాణ్యత లేని రోడ్డు వేస్తున్నా సంబంధిత అధికారులు ఎందుకు స్పందించడం లేదు అంటూ గ్రామస్తులు వాపోతున్నారు. ఈ విషయంపై జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేస్తామని ప్రజలు తెలిపారు.
ఏది తారేది? ఏ, ఇదేనా రోడ్ లేడు తారు? ఇదా ఇదా?
స్పీడ్ బ్రేకర్లు వేస్తలేదు, అక్కడే పెడుతున్నాను.